అవును, akhanda 2 సినిమా కలెక్షన్లు నాలుగో రోజు నాటికే ఘోరంగా పడిపోయాయి. మొదటి రోజు వచ్చిన కలెక్షన్లలో మూడో వంతు కలెక్షన్లు శని ఆదివారాల్లో వస్తే నాలుగో రోజు మాత్రం 10వ వంతునకు పడిపోయాయి. ఎస్, మీరు విన్నది అక్షరాలా నిజం. మొదటి రోజు akhanda 2 సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయో ఆ కలెక్షన్లలో సరిగ్గా 10వ వంతు కలెక్షన్లను akhanda 2 సినిమా సోమవారం నాడు కలెక్ట్ చేసింది. సోమవారమే ఇలా ఉంటే సెకండ్ వీకెండ్ వరకు కూడా ఈ సినిమా కలెక్షన్లు రోజు రోజుకు తగ్గిపోవటం ఖాయం. సెకండ్ వీకెండ్లో ఎంత పుంజుకున్నా సరే మహా అయితే ఈ సినిమాకు వచ్చే నష్టాలను కాస్త తక్కువగా చేయగలదు తప్పితే డిస్ట్రిబ్యూటర్లను మాత్రం లాభాల్లోకి తీసుకెళ్లేంత పరిస్థితులైతే థియేటర్ల వద్ద ఉండకపోవచ్చు. అసలు బాలయ్య సినిమాకు హిట్ టాక్ వచ్చినా ఎందుకు ఇలా జరుగుతుంది? akhanda 2 సినిమాకు మాస్ ప్రియులు, బాలయ్య అభిమానులు, హిందూ మతస్థులు ఇంతగా ఆదరిస్తున్నా సరే, మంచి పాజిటివ్ టాక్ స్ప్రెడ్ అవుతున్నా సరే కమర్షియల్ హిట్ అవ్వకపోవడానికి కారణాలు ఏంటన్నది ఒక్కసారి విశ్లేషిస్తే ఒకే ఒక కారణం అయితే నాకు కనిపిస్తుంది. ఈ సినిమాకు బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ టార్గెట్ను థియేటర్ల వద్ద పెట్టడం అనేది నిర్మాతలు చేసిన బ్లండర్ మిస్టేక్. అఖండ ఫస్ట్ పార్ట్ను 53 కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 54 కోట్ల రూపాయలు రావాలన్నది ఆ సినిమాకు ఉన్న టార్గెట్. ఇక ఆ సినిమా తర్వాత విడుదలైన వీరసింహారెడ్డి సినిమాను 73 కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 74 కోట్ల రూపాయలు రావాలన్నది ఆ సినిమా టార్గెట్. ఇక ఆ సినిమా తర్వాత భగవంత్ కేసరి సినిమా విడుదలైతే దాన్ని కాస్త 67 కోట్ల 35 లక్షల రూపాయలకే డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 68 కోట్ల 50 లక్షల రూపాయలు రావాలన్నది ఆ సినిమా టార్గెట్. ఇక ఆ సినిమా తర్వాత డాకు మహారాజ్ సినిమా విడుదలైతే దాన్ని 80 కోట్ల 70 లక్షల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 82 కోట్ల రూపాయలు రావాలన్నది ఆ సినిమా టార్గెట్. 2021 సంవత్సరంలో విడుదలైన అఖండ సినిమా నుంచి డాకు మహారాజ్ సినిమా వరకు ఏ ఒక్క సినిమా కూడా ఫ్లాప్ అవ్వలేదు. అతి కష్టం మీద అయినా సరే లాభాలకు వెళ్ళినవే ఉన్నాయిలే కానీ డిస్ట్రిబ్యూటర్లు మాత్రం బాలయ్య సినిమాల వల్ల నష్టపోలేదు. అందుకు ప్రధాన కారణం దాదాపుగా 80 కోట్ల రూపాయల లోపే థియేటర్ రెవెన్యూ టార్గెట్ ఉండటం. అఖండ సినిమా తప్ప మిగిలిన 3 సినిమాలు కూడా పండగ రోజుల్లోనే రిలీజ్ అయినా లాభాల్లోకి వెళ్ళడానికి చాలా టైం తీసుకున్నాయి. పండగ అడ్వాంటేజ్ ఉన్నా సరే 80 కోట్ల రూపాయల షేర్ టార్గెట్ను దాటడం అన్నది డాకు మహారాజ్ సినిమాకు అతి కష్టం మీద సాధ్యమైంది. కానీ ఆ విషయాలన్నీ తెలిసి కూడా akhanda 2 సినిమా మేకర్స్ అత్యాశకు పోయారు. అంచనాలకు మించి మరీ ఈ సినిమాకు బడ్జెట్ను పెట్టుకొచ్చారు. అవసరం ఉన్నా లేకున్నా కుప్పల కొద్దీ విలన్లను తెచ్చిపెట్టుకుని మేకింగ్ ఖర్చును అమాంతం పెంచేశారు. ఒక్క ఫైట్ కోసం ముగ్గురు నలుగురు విలన్లను స్టార్టింగ్లోనే తెచ్చిపెట్టారు. సెకండ్ హాఫ్లో పొలిటికల్ విలన్ దగ్గర ముగ్గురు అనాథమ్ములను విలన్లుగా పెట్టారు. వాళ్లకు తోడుగా వాళ్ళ తండ్రి మరో విలన్, వాళ్లకు తోడుగా ఆది పినిశెట్టి మరో విలన్, వాళ్లకు తోడుగా చైనా ఆర్మీకి సంబంధించిన మరో ఇద్దరు విలన్లు, మొత్తం కలిపితే 10 మంది విలన్లను ఒక్క సినిమాలోనే తెచ్చిపెట్టుకొని రెమ్యునరేషన్లను తగలేశారు. అవసరం లేకపోయినా సరే పాన్ ఇండియా ఇమేజ్ కోసం పరితపించారు. 3Dలోనూ విడుదల చేస్తున్నామంటూ టెక్నికల్గా ఆ దిశగా కూడా ఖర్చు చేశారు. ఇక హీరో Balakrishna గారికైతే కెరీర్లోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ ఇచ్చారు. ఏకంగా 39 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ను బాలయ్యకు ఇచ్చారని టాక్. ఇక బోయపాటికి అయితే 35 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చారట. అసలు బోయపాటికి ఆ రేంజ్ రెమ్యునరేషన్ ఇవ్వటం దేనికో అర్థం కాదు. అంతకుముందు ఆయన నుంచే కదా స్కంద అనే కళాఖండం ఊడిపడింది. అఖండ అనే సినిమా తర్వాత స్కంద సినిమాను తీసి బొక్క బోర్లా పడ్డాడు. అఖండ సినిమాకు 9 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నాడట. ఆ లెక్కన ఈ akhanda 2 సినిమాకు అదే 9 కోట్లు లేక 10 కోట్లు ఇచ్చినా సరిపోతుంది. పోనీ 15 కోట్లు ఇచ్చినా సరే అనుకోవచ్చు. ఏకంగా 35 కోట్ల రెమ్యునరేషన్ ఇవ్వటం ఏమిటో నిర్మాత లెక్కలేంటో వాళ్ళకే తెలియాలి. ఈ akhanda 2 అనే ఫ్రాంచైజీ తమ చేతుల్లోకి రావడానికి హీరోకు దర్శకుడికి హైయెస్ట్ రేంజ్ రెమ్యునరేషన్లు ఆఫర్ చేసి ఈ కాంబినేషన్ను నిర్మాతలు సెట్ చేసుకున్నారు. డాకు మహారాజ్ సినిమా వరకు కూడా బాలయ్య సినిమాలకు 100 కోట్ల రూపాయల రేంజ్లోనే బడ్జెట్ అయ్యేది, తక్కువ మేకింగ్ ఖర్చు ఉండేది. ఈ akhanda 2 సినిమాకు మాత్రం ఏకంగా 200 కోట్ల రూపాయల ఖర్చు అయిందంటున్నారు. ఓ 30 కోట్లు ఎక్కువే చెప్పుకున్నారని అనుకున్నా కానీ కనీసం 170 కోట్ల రూపాయల రేంజ్లో బడ్జెట్ను akhanda 2 సినిమా కోసం నిర్మాతలు పెట్టడం అనేది టూ మచ్ ఓవర్ అనే చెప్పుకోవాల్సి ఉంటుంది. కుప్పలు కుప్పలుగా కనిపిస్తున్న అవసరం లేని యాక్టర్లు, విలన్ల సంఖ్యను తగ్గించుకోవటం, పాన్ ఇండియా మోజును తీసేసి తెలుగులోనే రిలీజ్ చేసుకోవటం వల్ల డబ్బింగ్ ఖర్చులు తగ్గటం, ప్రమోషన్ ఖర్చులను తగ్గించుకోవటం, 3D కోసం అదనంగా ఖర్చు చేయడం వంటి అనవసర ఖర్చులన్నింటినీ తగ్గించుకోవటం పాటుగా బాలయ్య, బోయపాటి రెమ్యునరేషన్లు కూడా కాస్త లిమిట్లో ఉంచేలా చేయగలిగితే ఈ akhanda 2 సినిమాను కూడా 100 కోట్ల రూపాయల లోపే నిర్మించి ఉండేవారు. తద్వారా థియేట్రికల్ బిజినెస్ను 60 కోట్ల నుంచి 70 కోట్ల రూపాయల లోపే చేసుకుని మిగిలిన మొత్తాన్ని ఓటీటీల నుంచి రాబట్టుకుని ఉండేవారు. అత్యాశకు పోకుండా లిమిటెడ్ టార్గెట్ని థియేటర్లకు ఇచ్చి ఉంటే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళి ఉండేవాళ్ళు. తద్వారా నిర్మాతలకు కూడా డిస్ట్రిబ్యూటర్ల నుంచి లాభాల్లో వాటా దక్కి ఉండేది. ఓటీటీల నుంచి వచ్చే డబ్బుల ద్వారా కూడా నిర్మాతలు లాభాల్లోకి వెళ్ళి ఉండేవారు. అఖండ ఫస్ట్ పార్ట్ విషయంలో జరిగింది అదే. కానీ akhanda 2 సినిమా విషయంలో ఈ లెక్కలన్నీ మారిపోయాయి. కమర్షియల్ లెక్కల్లో, అప్పుల లెక్కల్లో ఈ సినిమా గాడి తప్పింది. అందుకే విడుదలైన నాలుగో రోజే ఈ సినిమాకు కలెక్షన్లు అమాంతం పడిపోయాయి. పెట్టిన పెట్టుబడి తిరిగి రాదేమో అన్న భయం కూడా డిస్ట్రిబ్యూటర్లలో ఆవహించిన పరిస్థితి. ఈ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 30 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో రోజు నాడు ఈ సినిమాకు 10 కోట్ల 31 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, మూడో రోజు ఆదివారం నాడు 10 కోట్ల 79 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక నాలుగో రోజు సోమవారం నాడైతే akhanda 2 సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అక్షరాల 3 కోట్ల 31 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రావడం అనేది గమనార్హం. అంటే మొదటి రోజున ఈ సినిమాకు 30 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వస్తే అందులో సరిగ్గా 10వ వంతు కలెక్షన్లు ఈ సినిమాకు నాలుగో రోజు నాడు వచ్చాయన్నమాట. ఇక ఏరియాల వారీగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, 4 రోజుల్లో వచ్చింది ఎంత అన్న వివరాల్లోకి వెళ్ళిపోదాం. నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు 20 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే 4 రోజుల్లో akhanda 2 సినిమాకు తెలంగాణ జిల్లాలన్నింటిలో కలిపి 15 కోట్ల 9 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణలో ఇంకా 5.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట.
ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 20 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు 4 రోజుల్లో 9 కోట్ల 82 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాల డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 10 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 11 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 4 రోజుల్లో అక్షరాల 4 కోట్ల 48 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లాల డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 6.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక తూర్పు గోదావరి జిల్లాలో 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే 4 రోజుల్లో వచ్చింది 3 కోట్ల 56 లక్షల రూపాయలు మాత్రమే. అంటే తూర్పు గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా ఈ ఏరియాలో 3 కోట్ల 70 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలోని డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు 5 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 4 రోజుల్లో 2 కోట్ల 58 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 2.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే గుంటూరులో ఈ సినిమాకు 4 రోజుల్లో 4 కోట్ల 82 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాను కొన్న వాళ్ళు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 3 కోట్ల 20 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 4 రోజుల్లో 3 కోట్ల 12 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాను కొన్న వాళ్ళు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 2 కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 3 కోట్ల 60 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే నెల్లూరు జిల్లాలో 4 రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది 2 కోట్ల 34 లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఇక డిస్ట్రిబ్యూటర్లు అంటే నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 1 కోటి 30 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. టోటల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 80 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే తెలుగు రాష్ట్రాల్లో 4 రోజుల్లో ఈ సినిమాకు 45 కోట్ల 81 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 35 కోట్ల రూపాయలు రావాల్సి ఉందన్నమాట. ఇక Karnataka plus Tamil Nadu plus Kerala plus Hindi రాష్ట్రాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ ఏరియాలో ఈ సినిమాకు 4 రోజుల్లో 4 కోట్ల 95 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలో ఈ సినిమాకు ఇంకా 5 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సిందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు 4 రోజుల్లో కేవలం 4 కోట్ల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాకు ఇంకా 8.5 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సిందన్నమాట. టోటల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అఖండ 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 103 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల 104 కోట్ల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు వస్తేనే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారు. అయితే ఈ 4 రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 54 కోట్ల 76 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అలాగే 103 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాను కొన్న వాళ్ళు లాభాలకు వెళ్ళాలంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల 49 కోట్ల 24 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు ఇంకా రావాల్సిందనమాట.
ఈ రేంజ్ టార్గెట్ను ఈ సినిమా రాబట్టలేకపోవచ్చులే, కానీ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చే నష్టాలను అయితే తగ్గించే ఛాన్సులు అయితే ఉన్నాయి. చూడాలి మరి లాంగ్ రన్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయో, ఎంత తక్కువ నష్టాలతో ఈ సినిమాను కొన్న వాళ్ళు బయటపడతారో అన్నది. ఇదండి akhanda 2 సినిమాకు 4 రోజుల కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.